Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే నేనైతే కనుక నార్మల్ డెలివరీ గురించి చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో, దాని గురించి మాట్లాడదామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. నార్మల్ డెలివరీ గురించి అలాగే సిజేరియన్ గురించి.
కొంచెం గట్టిగా మాట్లాడు, ఎందుకంటే మనం మైక్ యూజ్ చేయట్లేదు, పైగా వెనకాల నాయిస్ కదా వినిపిస్తుంది.
నార్మల్ డెలివరీయా లేదంటే సిజేరియన్ అని చెప్పాను కదా, 50-50 ఛాన్సెస్ అని అయితే కనుక చెప్పారు. అసలు నేను ఎంత కష్టపడ్డాను నార్మల్ డెలివరీ అవ్వాలి అని చెప్పేసి అనేది మీకు కూడా తెలియాలి అని చెప్పేసి అయితే కనుక ఈ వీడియో చేస్తున్నాను అనమాట. కాబట్టి తప్పకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా సరే ఫస్ట్ నుంచి కోరుకునేది ఏంటంటే నార్మల్ డెలివరీ అవ్వాలి అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటారు. ఎందుకంటే ఫ్యూచర్లో వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయని చెప్పేసి, నడుము నొప్పి కానీ ఎలాంటి అయినా సరే పనులు మంచిగా చేసుకోవచ్చు అని చెప్పేసి మ్యాక్సిమం ప్రతి ఒక్కళ్ళు కూడా నార్మల్ డెలివరీ అవ్వాలని చెప్పేసి అనుకుంటారనమాట. నేను కూడా అలానే ఎక్స్పెక్ట్ చేశాను. అలాగే చాలామంది ఏంటంటే టాయిలెట్, ఇప్పుడు ఇండియన్ టాయిలెట్స్ యూజ్ చేయరు, ఎందుకంటే కాళ్ళ నొప్పులు వస్తాయని చెప్పేసి. నేనైతే ఇండియన్ టాయిలెట్సే యూజ్ చేశాను స్టార్టింగ్ దగ్గర నుంచి. ఇప్పుడు నాకు ఇంకొక 3-4 డేస్లో 10th month వచ్చేస్తుంది. అయినా సరే నేను ఇండియన్ టాయిలెటే యూజ్ చేస్తాను అనమాట. ఎంత లెగలేకపోయినా సరే, కూర్చోవడం కొంచెం నుంచోవడం ఇబ్బందిగా ఉన్నా సరే, కాళ్ళు నొప్పులు వస్తున్నా సరే నేను యూజ్ చేసింది అయితే కనుక ఇండియన్ టాయిలెట్సే అనమాట. వెస్ట్రన్ అయితే ఇంట్లో ఉన్నా సరే నేను అసలు యూజ్ చేయలేదు, ఒకసారి కూడా యూజ్ చేయలేదు. ఇండియన్ టాయిలెట్స్ యూజ్ చేశాను. ఎందుకంటే నార్మల్ డెలివరీ సింపుల్గా అవుతుందని చెప్పేసి డాక్టర్ గారిని అడిగినా సరే నార్మల్ డెలివరీ అవ్వాలంటే ఇండియన్ టాయిలెట్స్ యూజ్ చేయమని చెప్పి చెప్పారనమాట. అందుకని ఇండియన్ టాయిలెట్సే యూజ్ చేశాను. అలాగే నెక్స్ట్ ఏంటంటే ఎక్సర్సైజులు కూడా బాగానే చేశాను.
ఎక్సర్సైజెస్.
వీడియో పెట్టడానికి కుదరట్లేదు కానీ మామూలుగా అయితే కనుక వాకింగ్ చేసా. మార్నింగ్ టైము బావ నేను కలిసి వాకింగ్కి వెళ్ళడం, ఒక half an hour 1 hour walking చేయడం, తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం ఎక్సర్సైజులు చేయడం. అలాగే టాయిలెట్ కూడా మినిమం మీకు తెలిసిందే కదా ప్రెగ్నెన్సీలో ఎన్నిసార్లు టాయిలెట్ వస్తుంది. మినిమం నాకు 15 to 20 times వరకు మార్నింగ్ నుంచి నైట్ వరకు వచ్చాయన్నమాట. అయినా సరే కింద కూర్చొని లేగడం అలాగా దాని ద్వారా కూడా ఎక్సర్సైజ్ అయ్యేదన్నమాట. అలా చేసినా సరే ఏంటంటే నార్మల్ డెలివరీకి మరి నాకు ఎందుకో కానీ 50-50 ఛాన్సెస్ చెప్పారు.
అంటే అసలు విషయం ఏంటంటే మొన్న ఆల్రెడీ వీడియో పెట్టాం. అంటే డాక్టర్ అయితే నార్మల్ డెలివరీ అవుతుందో లేదో అన్న డౌట్ తోటి చెప్పారనమాట.
మ్యాక్సిమం అంటే
అంటే పూర్తిగా అవదో అని చెప్పలేదు, పూర్తిగా అవుతుందో అని చెప్పలేదు. నెక్స్ట్ వచ్చినప్పుడు చెక్ చేసి చెప్తాము, కాకపోతే నార్మల్ డెలివరీ అవ్వకపోవచ్చేమో అన్నారు.
కాకపోతే నార్మల్ డెలివరీ అవ్వదనేది 80% వరకు చెప్పేశారనమాట. అంటే కొంచెం ఆ మాటల ద్వారా మనకు అర్థం అవుద్ది కదా, ఆ మాటల్లో మాకు అర్థమైంది ఏంటంటే 80% నార్మల్ డెలివరీ అవ్వకపోవచ్చు అన్నట్టు చెప్పారు. ఒక 20% మాత్రమే నార్మల్ డెలివరీ అవుద్ది అన్నట్టు చెప్పారనమాట.
అంటే అసలు ఇదంతా ఎందుకు చెప్తున్నాం అంటే చాలామంది ఏమనుకుంటారంటే మేము ఇండియన్ టాయిలెట్ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు యూజ్ చేసేసాం, అంటే మనం కూర్చుని లేచాం అంటే ఎక్సర్సైజ్ అయిపోయింది, నాకు ఫ్రీ డెలివరీ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, లేదంటే నేను ఎక్కువగా నడిచాను ఫ్రీ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, నేను ఎక్కువ ఎక్సర్సైజ్ చేశాను సో నాకైతే కన్ఫామ్గా ఫ్రీ డెలివరీ అయిపోతుంది అనే నమ్మకం పెట్టుకుంటారనమాట. సో మనం ఎన్ని చేసినా కానీ అది చాలా ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. అది మీరు సపోర్ట్ చేయాలి డాక్టర్కి, ప్లస్ బేబీ వెయిట్ కూడా సపోర్ట్ చేయాలి.
మళ్ళీ మళ్ళీ ఏంటంటే అంత అదృష్టం కూడా ఉండాలన్నమాట. ఖచ్చితంగా మనం ఎన్ని చేసినా అదృష్టం అనేది కంపల్సరీ ఉండాలి. నేను చాలా చేసే కాళ్ళ నొప్పులు వస్తున్నా సరే నేను కూర్చొని టాయిలెట్కి వెళ్ళడం, ఇది తర్వాత ఏంటంటే ఇండియన్ టాయిలెట్ యూజ్ చేయడం, కాళ్ళు కొంచెం వాసినా సరే నేను ఎంత కష్టమైనా సరే నేను మ్యాక్సిమం కింద కూర్చొని లేగడానికే ప్రయత్నించాను అనమాట నార్మల్ డెలివరీ కోసం.
నాకు పద్దాక అదే చెప్పేది అనమాట. డాక్టర్ దగ్గరికి వెళ్ళక ముందు వరకు నేను ఎప్పుడైనా ఎక్సర్సైజ్ మిస్ అయితే కనుక నువ్వు ఎక్సర్సైజ్ చేయట్లేదు అని నేను కోపడ్డాను అనుకోండి, ఇంకేమండేదంటే నేను ఈరోజు 15 సార్లు టాయిలెట్కి వెళ్ళాను, 20 సార్లు టాయిలెట్కి వెళ్ళాను, టాయిలెట్కి వెళ్ళినప్పుడల్లా కింద కూర్చుని లెగడమే కదా అంటే నేను అంటే చాలా ఎక్సర్సైజ్ చేశాను అని అనేదనమాట.
అప్పటికే కాళ్ళు నొప్పులు.
అంటే ఒక రకంగా చూస్తే అది కూడా ఎక్సర్సైజే కదా మరి.
కింద కూర్చొని లెగడం అనేది ఎక్సర్సైజే. ఇండియన్ టాయిలెట్ యూజ్ చేసినా సరే నార్మల్ డెలివరీ అవుతుందని చెప్పేసి డాక్టర్ గారు చెప్పినట్టే చేశాను అనమాట. కాకపోతే మరి ఎందుకు ఇలా జరిగిందో అర్థం కాలేదు. మళ్ళీ బేబీ కూడా సెఫాలిక్ పొజిషన్ అని చెప్పి అంటారు కదా, అలా రావాలని చెప్పేసి ఆ పొజిషన్ కూడా వచ్చింది. కానీ పెల్విక్ అని చెప్పేసి ఏదో డాక్టర్ గారు చెప్పారు. అదేంటో మరి నాకు కూడా తెలియదు. అది మాత్రం మరి బేబీ కిందకి రావడానికి ట్రై చేస్తుంది అంతేగాని కిందకి అయితే ఇంకా రాలేదని చెప్పారనమాట. నెక్స్ట్ టైం వెళ్తే కానీ మనకి ఏ విషయం తెలుస్తుంది. మరి ఇంకా ఇప్పుడు ఏం జరిగిద్దో మనకు కూడా తెలియదు. కొంతమంది ఇంతకుముందు వీడియో చేస్తే అన్నీ సాడ్ సాడ్ పెడతారని అంటున్నారు. నార్మల్ డెలివరీ కాదు అవ్వదు అని చెప్పినా సరే అది సాడ్ కింద తీసుకుంటాం కానీ హ్యాపీగా అయితే ఎవరిని తీసుకోం కదా. కొంతమంది అయితే అలాగా పెడుతున్నారు అనమాట కామెంట్.
అంటే ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, అంటే కొందరేమో నార్మల్ డెలివరీ అయితే మీరు ఓపికగా ఉంటారు, నొప్పులు రావు, నడుము నొప్పి రాదు, లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండొచ్చు అంటున్నారు. అలా అని చెప్పి మేము నార్మల్ డెలివరీ కోసం అని అనుకుంటే చాలామంది కామెంట్ కూడా చేస్తున్నారు అనమాట. అంటే మాకైతే సిజరీన్ అయింది, మేము బాగానే ఫ్రీగా ఉన్నాం, ఫ్రీగానే పని చేసుకుంటున్నాం, ఎటువంటి నొప్పులు లేవు అంటున్నారు. అంటే ఇంకా కన్ఫ్యూజన్, ఒకటి క్లారిటీ అయితే లేదనమాట. ఫ్రీ డెలివరీ అయితే బాగుంటుంది, అంతా బాగుంటుందేమో అనుకుంటే సిజరీన్ అయిన వాళ్ళు కూడా చాలామంది అంతా బాగానే ఉందని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు.
నేను కాకపోతే నార్మల్ డెలివరీ అయితే 100లో ఒక 90 మెంబర్స్ వరకు నార్మల్ డెలివరీకే చూడండి అని చెప్తున్నారు అనమాట. ఒక 10 మెంబర్స్ నార్మల్ కాకుండా సిజరేన్ అయినా పర్లేదు అని చెప్తున్నారు. కాకపోతే మ్యాక్సిమం నార్మల్ డెలివరీ కోసమే అందరూ వెయిట్ చేస్తున్నారు కాబట్టి నేను అలాగే అనుకున్నాను. కాకపోతే అది సరిగ్గా అవ్వలేదు మరి. తర్వాత అనేది తెలుస్తుంది అనమాట వెళ్ళాక.
అంటే మళ్ళీ నెక్స్ట్ రమ్మన్నారు కదా, అప్పుడు వెళ్ళినప్పుడు ఇంకా చెక్ చేసి ఇంకా అప్పుడైతే ఫైనల్గా చెప్పేస్తారు.
ఏదైనా చెప్పేస్తారు, ఫైనల్ చెప్పేస్తారు.
ఇంకా నాకు తెలిసి
హ్మ్.
స్కానింగ్ తీయడం కానీ ఇంకా ఏమన్నా చెప్పడం కానీ ప్రతిదీ లాస్ట్ అనమాట.
హ్మ్.
ఎందుకంటే తనకి 10th month వచ్చేస్తుంది ఇంకో 3-4 డేస్లో.
హ్మ్. హ్మ్.
ఇంకా 10th month తర్వాత ఇంకా చేయడానికి కూడా ఏమి ఉండదు కదా.
హ్మ్.
సో అప్పుడు చెక్ చేసి ఫ్రీ డెలివరీ అవుతుంది అనుకుంటే వెయిట్ చేపిస్తారు.
హ్మ్.
లేదమ్మా నీకు ఫ్రీ డెలివరీ సపోర్ట్ చేయట్లేదు అనుకుంటే కనుక
హ్మ్. ఏదో ఒక డేట్ అయితే 13th ఇచ్చారు కాబట్టి నాకు డేటు. ఆ లోపు చేయడమా తర్వాత చేయడమా అనేది చెప్తారనమాట.
ఎందుకంటే ఒకవేళ ఫ్రీ డెలివరీ అవ్వకపోతే కనుక నొప్పుల గురించి కూడా వెయిట్ చేయాల్సిన అవసరం ఉండదు కదా.
నొప్పులు కూడా రావాలనుకుంటా నాకు తెలిసి నార్మల్ డెలివరీ అవ్వాలంటే.
నార్మల్ డెలివరీ అవ్వాలంటే నొప్పులు రావాలి
లేదంటే కొంచెం నొప్పులు వచ్చినా సరే వాళ్ళు ఇంజెక్షన్ చేసి నొప్పులు మరీ ఎక్కువ వచ్చేలా చేసి నార్మల్ డెలివరీ అయినా చేయొచ్చు. కాకపోతే బేబీ పొజిషన్ ఇంపార్టెంట్ లోపల. మంచిగా వస్తే కనుక వాళ్ళు ఏదో ఒకటి చేసి నొప్పులు వచ్చేలా చేసి అయినా సరే నార్మల్ డెలివరీ చేస్తారు. కానీ పొజిషన్ మంచిగా లేకపోతే ఒకవేళ సరిగ్గా రాకపోయినా సరే ఏంటంటే నార్మల్ డెలివరీకి చేయలేరు.
కొంచెం గట్టిగా.
వాళ్ళు కూడా వాళ్ళ చేతుల్లో కూడా ఉండదన్నమాట. అదే ఇంకా చూడాలి మరి అయితే.
అదే అనమాట వీడియో కొంచెం బాధగా ఉంది దానివల్లే అనమాట. ఫ్రీ డెలివరీ అవుతుందేమో అని చెప్పేసి వెయిట్ చేసాం చాలా.
ఎక్స్పెక్ట్ చేసాం అందరం.
కాకపోతే మన చేతిలో ఏముంది, ఇంకా డాక్టర్ గారు ఏది చెప్తే అది, ఇంకా దేవుడు ఎట్లా చేస్తే అట్లా అనమాట. ఏది జరిగినా కానీ మదరు బేబీ ఇద్దరు హెల్తీగా ఉండి హెల్తీగా బయటకు వస్తే చాలు.
నాకైతే ఏదైనా భయమే. అది అటు నార్మల్ అయినా సరే భయంగానే ఉంది, ఇటు సిజేరియన్ అయినా సరే ఏదవుతుంది అనేది టెన్షన్గానే ఉందన్నమాట. ఇది వరకు మంచిగా ఉండేది టెన్షన్ లేకుండా. ఇప్పుడు డెలివరీ టైం దగ్గరికి వచ్చే కొద్దీ టెన్షన్ అనేది రోజు రోజుకి పెరిగిపోతుంది. కానీ టెన్షన్ అయితే కనుక ఎప్పుడు పడకూడదంట, ఎందుకంటే బీపీ ఎక్కువైనా సరే ప్రాబ్లం అయిపోద్ది అని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. టెన్షన్ ఏం లేకుండా ఉండమని.
కాకపోతే ఇప్పటి వరకు కొంచెం మంచి విషయం ఏంటంటే తనకి ప్రెగ్నెన్సీలో బీపీ కానీ షుగర్ కానీ అటాక్ అయితే అవ్వలేదు, అంతా బాగానే ఉంది.
ఆ రెండే అటాక్ కావాలి, మిగతా థైరాయిడ్, ఇన్ఫెక్షను, తర్వాత
థైరాయిడ్ లేదులే మరి డెలివరీకి ఫైనల్గా మెయిన్ ఉండకూడనివే ఆ రెండు, బీపీను షుగరు.
షుగర్ అనుకుంటా. ఏమో దేవుడి దయ వల్ల లేదు, ఏమి రాకోకుండా చక్కగా మంచిగా డెలివరీ అయిపోవాలని చెప్పేసి అయితే కనుక కోరుకుంటున్నాం అనమాట.
మీరు కూడా విష్ చేయండి తనకైతే మంచిగా డెలివరీ అవ్వాలని.
మీరు కూడా ప్రేయర్ చేయండి, ప్రతి ఒక్కళ్ళు మీరు ప్రేయర్ చేయండి,
సో అదనమాట వీడియో. వీడియో అయితే నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కన్ఫామ్గా ఫాలో అవ్వండి.
ఫాలో అవ్వండి.
Thank you.